Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ వృద్ధమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం నలభై మూడు. అయ్యో అమ్మా, కొంచెం ముందుగా ఈ మాట చెప్పాల్సింది. పెళ్లి ముహూర్తాలు అయిపోయి ఇప్పుడు మూడాలు వచ్చాయి. ఇంకో మూడు నెలల వరకు శుభకార్యాల గురించి మాట్లాడకూడదు కించెత్తు బాధతో అన్నారు ఆ పంతులు గారు. అవునా? నిరాశ పడిపోయింది ఆమె. పంతులు గారు, మీరేమీ అనుకోకండి, నాకు తెలియక కాల్ చేశాను. అయితే మీరు మూడాలు వెళ్ళగానే మొదట మా ఇంటికి రావాలి అంది వసుంధరాదేవి. అమ్మా, మీరు ప్రత్యేకంగా చెప్పాలా? నాకు తెలియదా? అలాగే వస్తాను, సెలవు మరి అని కాల్ కట్ చేశారు. ఇంతసేపు సోఫాలో కూర్చొని మాట్లాడిన వసుంధరాదేవి సెల్ ఫోన్ని టీపాయ్ మీద పెట్టేసి, ఏమే ఇంద్రాణి, ఎక్కడున్నావు? ఒకసారి ఇలా రా ఆమెను కేకవేసి పిలిచింది. ఇదిగో అత్తయ్య, మీకోసమే కాఫీ తీసుకొని తెస్తున్నాను అని కాఫీ కప్పు పట్టుకొని వచ్చి ఆమె చేతికి కాఫీ ఇచ్చింది ఇంద్రాణి. పంతులుగారు ఏమన్నారు అత్తయ్య ఆరగా అడిగింది. ఇప్పట్లో ముహూర్తాలు లేవన్నారు అని పెదవి విరిచింది ఆమె. ఇలా అవుతుందని నాకు ముందే తెలుసు. అందుకేగా అత్తయ్య నేను పోయిన నెల పెళ్లి చేద్దామని పోరు పెట్టింది. ఆయన వినిపించుకోనూ లేదు, మీరు పట్టించుకోనూ లేదు నిష్ఠూరమాడింది ఇంద్రాణి. ఏం చెయ్యమంటావే, ఈ శార్దూగాడు నేను చేసుకోనని భీష్మించుకొని కూర్చుంటేను. తీరా వానికి పెళ్లి చేసుకునే మూడ్ వచ్చేసరికి ఇదిగో ఇలా ముహూర్తాలు కాస్త దాటిపోయాయి. హం అన్నది ఆమె. అయినా వాళ్ళకి ఆ శుభగడియలు ఎప్పుడు రాసిపెట్టి ఉందో, మనకు ఆ నాలుగు అక్షంతలు వాళ్ళ నెత్తిమీద వేసే రాత ఎప్పుడు ఉందో ఎవరికి తెలుసు? మనం ఆ శుభ సమయం కోసం ఎదురుచూడడం తప్ప చేసేదేమీ లేదు వేదాంత ధోరణిలో మాట్లాడింది. అంతేలే, మనకు చేతకాని పనిని మెట్టవేదాంతంతో సరిపుచ్చుకోవడమే తప్ప చేయగలిగిందేముంది? అటు కొడుకుని ఏమీ అనలేక ఆ బాధనిటు అత్తమీద చూపించి విసవిస నడుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది ఇంద్రాణి. ఎంత లేటుగా పడుకున్నా పొద్దున లేచే అలవాటున్న జాను రోజులాగానే లేచి ఫ్రెష్ అప్ అయి శార్దూ గది దగ్గరికి వచ్చింది. ముందటికి వేసి ఉన్న తలుపును కొద్దిగా తెరిచి లోపలికి తొంగి చూసింది. అతడు పండుకొని కనిపించాడు. రాత్రి బాగా పొద్దుపోయింది. ఇప్పుడు నిద్రపోతున్న బావను లేపడం ఎందుకు, కాసేపు పడుకొని అనుకొని తలుపు ముందటికి వేసి ఇక్కడి నుండి తన అమ్మమ్మ దగ్గరికి వచ్చింది. గుడ్ మార్నింగ్ అమ్మమ్మ అంటూ ఆమె మెడ చుట్టూ చేతులు వేసి గారాలు పోయింది. ఏంటే జాను, నీ ముఖం సంతోషంతో వెలిగిపోతోంది, ఏంటి విషయం? తనకు విషయం తెలిసినా ఏమీ తెలియని దానిలా అమాయకంగా అడిగింది.
అమ్మమ్మా నువ్వు చూస్తూ వుండు. ఇప్పటినుండి నా ముఖం ఎప్పుడూ ఇలాగే వెలుగుతూ కనిపిస్తుంది నీకు. నేను నీ పక్కన ఉన్నంతసేపు ఇక నువ్వు నీ గదిలో లైట్ వేసుకోవాల్సిన అవసరం లేదనుకో చమత్కారంగా మాట్లాడింది. అబ్బో రాత్రి మీ బావ నిన్ను బాగానే మొలగ చెట్టెక్కించినట్టున్నాడే. వాడేం చెప్పాడేంటి నువ్వింత సంతోషంగా వున్నావ్? ఆరా తీసింది. ఏం చెప్పాడు అంటే అని ఊరిస్తూ వాళ్ళ అమ్మమ్మ బుగ్గలు పట్టి సాగదీసి మందు మానేస్తానన్నాడు తెలుసా? ఇంతకు మించిన సంతోషం నాకేముంటుంది చెప్పు కొంటెగా కన్నుగీటింది. అబ్బో ఏం బడాయిపోతున్నావే! మీ బావ నిజంగానే నీకు చాలా పెద్ద ప్రామిస్ చేశాడు కానీ నిలబెట్టుకుంటాడంటావా? బుగ్గలు నొక్కుకుంది ఆమె. పో అమ్మమ్మా నీకు అన్నీ అనుమానాలే. బావ మాటిచ్చాడు అంటే తప్పుతాడా ఏంటి? మాటంటే మాటే. నా బావ గురించి నాకు తెలియదా? గొప్పలు పోయింది. అదీ చూద్దాంలేవే అనుకొన్న ఆమె అలా అయితే మంచిదే కదా! మరి నిన్ను పెళ్ళెప్పుడు చేసుకుంటానన్నాడు? ఆ విషయం కూడా చెప్పాడా? అనుమానంతో చూసింది. అది నోటితో చెప్పాలా ఏంటి? బావకు నేనంటే ఎంతిష్టమో నాకు తెలుసు. నన్ను కాక మరెవర్ని పెళ్లి చేసుకుంటాడు? నేనే బావ డ్రింక్ చే డ్రింక్ మానేసే వరకు పెళ్లి చేసుకోవద్దని అనుకున్నాను. అందుకే ఈ విషయం అంతగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మానేస్తానని చెప్పాడుగా. బావ రెండు రోజులు తాగకుండా ఉంటే చాలు. మూడవ రోజు వెంటనే పెళ్లి చేసుకోమని అడుగుతాను. అడగడమేంటి వెంటనే తాళి కట్టించుకుంటాను అంది. పెళ్లి అన్న ఊహ మదిలో మెదలగానే సిగ్గు ముంచుకొచ్చింది జానుకి. ఎవరితోనో తాళి కట్టించుకుంటానంటున్నావ్? అప్పుడే వీధిలో నుండి ఇంట్లోకి వస్తూ అన్నాడు శైలేంద్ర. ఆయన నిన్ననే ఇంటికి వచ్చినా జానుకి మాత్రం ఇదిగో ఇప్పుడే కనిపించాడు. ఇంకెవరితో అవుతుంది? దాని బావతోనే అని ముసిముసిగా నవ్వింది వసుంధరాదేవి. అబ్బో నాకు తెలియకుండా వాడెప్పుడు పెళ్లి ఒప్పుకున్నాడు? మీరిద్దరూ ఇలా కూర్చొని పెళ్లి మంతనాలు చేస్తున్నారు? తల్లి పక్కన రిలాక్స్ గా కూర్చున్నాడు శైలేంద్ర. భర్త గొంతు విని కిచెన్ లో నుండి బయటికి వచ్చిన ఇంద్రాణి. మీరు ఇంట్లో ఉంటే కదా మీకీ విషయాలన్నీ తెలిసేది. చుట్టం చూపుగా ఎప్పటికో వారానికో పది రోజులకో వస్తున్నారు. ఇంటి గురించి గానీ, మా గురించి కానీ ఏమైనా పట్టించుకున్నారా ఏంటి? భర్త చేతికి మంచినీళ్ళ గ్లాసు, కాఫీ కప్పు ఇస్తూ నిష్ఠూరంగా మాట్లాడింది ఆమె. ఏం చెయ్యమంటావే ఇందూ! ఇప్పటికే రెండు గుర్రాల మీద స్వారీ చేస్తున్నాను. ఇక మూడో గుర్రం అంటే నా వల్ల కాదు. అయినా ఈ ఇంటికి ఏం కావాలో అన్నీ చూసుకోవడానికి మహారాణివి నువ్వున్నావుగా చిలిపిగా కన్నుగీటాడు. అబ్బో ఇలాంటి మాటలకేం తక్కువలేదు. అని మనసులో అనుకున్న ఆమె.
చాల్లే పొగిడింది. ఇప్పుడైనా రెండు రోజులుంటారా? కాళ్ళకు చక్రాలు కట్టుకుని వచ్చిన వాడిలా సాయంకాలానికి వెళ్ళిపోతారా? భర్త ఎక్కడ వెంటనే రిటర్న్ అవుతాడోనన్న గుబులుతో అంది ఆమె. ఉంటాను లేవే. నువ్వైతే వెళ్ళి వేడినీళ్ళు పెట్టు, స్నానం చేయాలి అన్నాడు. అలాగే అని తల ఆడించిన ఆమె భర్త తాగి ఇచ్చిన ఖాళీ కప్పును తీసుకుని వెళ్ళింది. అమ్మా! నీ మనవడు ఇంట్లోనే ఉన్నాడా? లేదంటే రాత్రి ఇంటికి రాలేదా? కూర్చున్న దగ్గర్నుండే శార్దూ గదివైపు చూశాడు అతడు. ఇంట్లోనే ఉన్నాడ్రా ఇంకా లేవలేదు అనుకుంటా అని జానూ! నువ్వెళ్ళి మీ బావని పిలుచుకురా అంది. ఇప్పుడు వాడితో అంత అర్జెంటు పనేమీ లేదమ్మా! నేను స్నానానికి వెళ్తున్నాను. బ్రేక్ ఫాస్ట్ టైం వరకు వాడు లేచి వస్తే చాలు. చాలా రోజులైంది కదా అందరం కలిసి టిఫిన్ చేద్దాం అని చెప్పి తన గదికి వెళ్ళాడు శైలేంద్ర. శార్దూకు నిద్ర లేచినప్పటి నుండి అన్ ఈజీగా అనిపించింది. ఎలాగో అలా వాష్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చాడు. గదిలో నుండి బయటికి వద్దాము అంటే తల తిరుగుతూ కాళ్ళు చేతులు వణుకుతున్న ఫీలింగ్ కలిగింది. ఇంకా వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంది. అందుకని అతను మళ్ళీ మంచంపై వాలాడు. బావ ఈ పాటికి లేచి ఉంటాడు అనుకుంటూ వచ్చింది జాను. ఏంటి బావా ఇంకా పడుకునే ఉన్నావ్? నిద్ర సరిపోలేదా ఏంటి? నువ్వు మరీ రోజురోజుకీ కుంభకర్ణుడికి తమ్ముడి అవుతున్నావ్. మామయ్య వచ్చారు తెలుసా? నిన్ను అడిగారు. పద వెళ్దాం శార్దూ వైపు చూడకుండా పరదాలు తొలగించి కిటికీలు తెరిచింది. పడుకుని ఉన్న శార్దూ ఏమీ మాట్లాడకపోయేసరికి అతని దగ్గరికి వచ్చి ఏమైంది బావా? ఒంట్లో బాగోలేదా? అతని నుదురుపై చెయ్యి పెట్టి చూసింది. అతను అవును కాదు అని చెప్పకుండా కళ్ళు మూసుకుని ఉన్నాడు. బావా డ్రింక్ మానేయమన్నందుకు నా మీద కోపం వచ్చిందా? అందుకే ఇలా డల్ గా పడుకుని ఉన్నావా? నీకంతగా ఇబ్బంది అయితే మానవద్దులే శుభ్రంగా పుచ్చుకో అనేసి మనసు చిన్నబుచ్చుకుంది ఆమె. అదేమీ కాదు జానూ! ఏంటో లేచినప్పటినుండి ఎలాగో ఉంది. ఇది అని చెప్పలేకున్నాను. కాసేపు పడుకుంటే తగ్గుతుందేమో. నువ్వెళ్ళు నేను పడుకుంటాను వెలుకులా పడుకుని ఉన్న వాడు కాస్త పక్కకి తిరిగాడు. సరే బావా నువ్వు పడుకో. నేను డాక్టర్ని పిలిపించమని అమ్మమ్మకు చెప్తాను. తను వచ్చి చూసి ఏమైందో చెప్తాడు అని వెళ్తుంటే ఏమీ అవసరం లేదు జానూ! చెప్పానుగా కాసేపు రెస్ట్ తీసుకుంటే తగ్గుతుందని. ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి వాళ్ళని కంగారు పెట్టకు విసుక్కున్నాడు. సుస్తీ చేసినప్పుడు మనవాళ్ళకు కాకుంటే ఎవరికి చెప్తాం? ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు డాక్టర్కు చూపించుకోవడం ముఖ్యం కదా! నీకు ఏ సమస్యా లేకపోతే డాక్టర్ మాత్రం మందులిస్తాడా ఏంటి? ఎప్పుడూ చలాకీగా ఉండే బావ అలా పడుకుని ఉండడం చూసేసరికి జానూకి భయమేసింది. డాక్టర్ని పిలవద్దని ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా అతని గదిలో నుండి అమ్మమ్మ దగ్గరికి వచ్చి అమ్మమ్మా! అర్జెంటుగా డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్పు అంది. ఇప్పుడు ఆ అవసరం ఏమొచ్చింది? ఎవరికి ఏమైందని? అందరం గుండ్రాల్లా బాగానే ఉన్నాం కదా చిన్నగా నవ్వింది.
కానీ బావ అలా లేడు అమ్మమ్మ విచారవదనంతో అంది ఆమె. వాడు రాత్రి బాగానే ఉన్నాడు కదా, ఇంతలో ఏమైంది? ఆశ్చర్యంతో జానుని చూసింది వసుంధరాదేవి. ఏమో అమ్మమ్మ, అదంతా నాకు తెలియదు. నువ్వు అర్జెంటుగా డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్పు. లేదంటే నేనే వెళ్ళి పిలుచుకొని వస్తాను మొండికేసింది. సరే ఉండవే, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇదిగో ఇప్పుడే ఫోన్ చేస్తాను నేను అని ఆ ఊరిలో ఉండే డాక్టర్కి కాల్ చేసి రమ్మని చెప్పింది. ఓ పది నిమిషాల్లో ఆయన వచ్చారు. పెద్దమ్మగారు ఏంటి మీ సమస్య అన్నారు. పెద్ద వయసు వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక ఆరోగ్య సమస్య ఉంటుంది అన్న ఉద్దేశంతో అలా అడిగారు ఆయన. నేను బాగానే ఉన్నాను డాక్టర్ గారు. నా మనవడికి కొంచెం సుస్థి చేసింది, అదేమిటో మీరు చూసి చెప్పాలి అని అతన్ని తీసుకుని శార్దూ గదికి జానుతో పాటుగా వచ్చింది. వీళ్ళు వచ్చేసరికి ఇంకా అతను అలాగే పడుకొని ఉన్నాడు. బావా, డాక్టర్ గారు వచ్చారు, ఒకసారి కళ్ళు తెరువు అంది జాను. మగతగా నిద్రపోతున్న అతను వద్దని చెప్తే వినవుగా అని విసుక్కుంటూ మెల్లగా కళ్ళు తెరిచాడు. డాక్టర్ అతని కళ్ళు, నోరు పరీక్షించి నీకు రెగ్యులర్గా మద్యం సేవించే అలవాటుందా అన్నాడు. అవును డాక్టర్ గారు, మొన్నటి వరకు మా బావ అదే పనిగా తాగుతూ ఉండేవాడు. నిన్నటి నుండి నా కోసం మానేశాడు సిగ్గుపడుతూ గర్వంగా చెప్పింది జాను. తల పంకించిన అతను అదీ సంగతి అన్నాడు. నా మనవడికి ఏమైంది డాక్టర్ గారు? కంగారు పడింది వసుంధరాదేవి. ఆమెతో పాటు జాను కూడా. శార్దూ జబ్బు పడడానికి కారణమేమిటి? మద్యం సేవించకపోవడమేనా? అలా అయితే అతడు జానుకి ఇచ్చిన మాట తప్పాల్సి వస్తుందా? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.